అందరికీ నమస్కారం అండి. నేను మణికుమార్ని, Kumbakonam copper and brass shop, Vijayawada నుంచి. ఈరోజు కొన్ని యూనిక్ కలెక్షన్స్ అయితే వచ్చినాయి, అవన్నీ కూడా చూపిస్తాను. అవన్నీ చూపించి వాటి ఒక డీటెయిల్స్ కూడా మీకు అందజేస్తాను. సో ఇవన్నీ అయితే మనకి హోమ్ డెకరేషన్కి, అలాగే ప్రత్యేకంగా ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వటానికి కూడా చాలా బాగుంటాయి అనమాట. సో ఇంకా మన ప్రొడక్ట్స్ లాగా అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు నేను చూపిస్తున్న కలెక్షన్ వచ్చేటప్పటికి నందీశ్వరుడిది అనమాట. సో మహానందిలో ఒకవైపు పరమేశ్వరుడు, ఒకవైపు పార్వతీదేవి, ఇద్దరు ఉంటారనమాట అందులో. సో చాలా చాలా యూనిక్గా ఉంటుంది. ఇక్కడ చూడండి, నందీశ్వరుడు స్వామివారు కూర్చున్న విధానం, ఆయన మెడలో గంట, ఆయన శృంగంలో ఒక డిజైన్, ఆయన ముఖం కానీ, అలాగే ఒక సైడు పార్వతీదేవి, ఒక సైడ్ ఏమో పరమేశ్వరుడు. సో చాలా చాలా యూనిక్గా ఉంటుంది కలెక్షన్. యాక్చువల్గా మనకి ఆ పరమేశ్వరుడు యొక్క 19 అవతారాల్లో నందీశ్వర అవతారం అనేది చాలా ప్రాముఖ్యమైనది అనమాట. సో 19 అవతారాల్లో సో చక్కగా మనం త్రయోదశి నాడు అభిషేకం చేసుకుంటే ఇక్కడ నందీశ్వరుడితో పాటు పార్వతీ పరమేశ్వరులు కూడా కలిసి అభిషేకం చేస్తున్నట్టు వస్తుంది. ఎందుకంటే ఇక్కడ ముగ్గురు కలిపి ఒకే విగ్రహంలో ఉన్నారు కాబట్టి. సో అదొకటి మనకు కలిసి వచ్చే అంశము. తర్వాత మనం ఎప్పుడైనా చక్కగా ఇంట్లో పెట్టుకుని పూజ చేసుకోవడానికి, అభిషేకాలకి, అలాగే ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వటానికి కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. కింద వచ్చేటప్పటికి మనకు ఒక 3 ఇంచెస్ వస్తుంది, అలాగే హైట్ వచ్చేటప్పటికి 2.5 వస్తుంది. సో చాలా చాలా యూనిక్గా ఉంటుంది, విత్ స్పెషల్ కార్వింగ్ అనమాట. కార్వింగ్ డిజైనింగ్ కానీ అది కానీ చాలా చాలా అందంగా ఉంటుంది. సో ఇదొక కలెక్షన్. తర్వాత నేను చూపిస్తున్న కలెక్షన్ వచ్చేటప్పటికి చాలా చాలా యూనిక్ కలెక్షన్. రాముల వారు ఒక విగ్రహాన్ని, అంటే రాముల వారిని ఒక బాలరాముణ్ణి ఆంజనేయ స్వామి ఒళ్ళో కూర్చోబెట్టుకుని ఒక చేత్తో రాముల వారిని పట్టుకుని జాగ్రత్తగా ఒక చేత్తో భజన చేస్తున్నట్టుగా ఉన్న విగ్రహం అనమాట. ఇది చాలా చాలా యూనిక్గా ఉంటుంది. అంటే మనం చాలా ఆంజనేయ స్వామి విగ్రహాలు అయితే చాలా చూసాం. అందులో ఆంజనేయ స్వామి ఒక భుజం మీద లక్ష్మణుని, ఒక భుజం మీద రాముల వారిని తీసుకుని ఎగురుతున్నట్టు ఒకటి, ఇంకోటేమో ఆయన గుండెలు చీల్చి అందులో ఉన్న సీతారాముల్ని అందరికీ ప్రదర్శించడం చేసే విగ్రహం ఒకటి, ఇలాంటివి చాలా రకాలు చూసుంటాము. సో ఇది ఇందులో వచ్చేటప్పటికి భజన ముద్రలో ఉన్నా కూడా అక్కడ మీకు వచ్చేటప్పటికి ఒక చేత్తో రాముల వారిని పట్టుకుని ఒక చేత్తో భజన చేస్తూ ఉన్న విగ్రహం అనమాట, ఎత్తుకుని. సో చాలా చాలా యూనిక్గా ఉంటుంది. ఇలాంటి విగ్రహాలు అనేది మనకి చాలా చాలా స్పెషల్గా ఉంటాయి. అలాగే మీకు ఇక్కడ చూస్తే స్వామివారి యొక్క తోక కానీ, స్వామివారి కేశాలు కానీ, ఆయన కిరీట అలంకారం కానీ, ఆయన ఒళ్ళో కూర్చున్న బాలరాముడు కానీ చాలా చాలా అందంగా ఉంటారనమాట. సో చక్కగా మనం నిత్య పూజకి కానీ, లేదంటే ఇంట్లో జస్ట్ ఊరికి అలా పువ్వు పెట్టుకుని దండం పెట్టుకున్నా కూడా చాలు. సో ఇది రాముడిది అలాగే ఆంజనేయ స్వామికి సంబంధించిన చాలా యూనిక్ కలెక్షన్ ఇది. సో నెక్స్ట్ నేను చూపిస్తున్న విగ్రహం వచ్చేటప్పటికి మీకు 8 అంగుళాల్లో అర్ధనారీశ్వరులు, ఒక అర్ధనారీశ్వరులతో కూడిన గణపతి అన్నమాట. మీకు ఎందుకు ఇలా చెప్తున్నానంటే ఇక్కడ చూడండి, ఇక్కడ విగ్రహం రెండు భాగాలుగా ఉంది. ఒక భాగం ఇటు వచ్చేటప్పటికి పరమేశ్వరుడు, ఇంకో వైపు వచ్చేటప్పటికి పార్వతీదేవి. సో మీకు క్లియర్గా డిఫరెన్స్ తెలియటానికి మధ్యలో మీకు అడ్డు కూడా పెట్టి చూపిస్తున్నాను. సో మధ్యలో గణపతి కూర్చున్నాడు వాళ్ళిద్దరి ఒళ్ళో. సో చాలా చాలా స్పెషల్గా ఉంటుంది అనమాట, యూనిక్గా. అలాగే పీఠం మీద అర్ధనారీశ్వరులతో కూడిన గణపతి, అలాగే వాళ్ళ ఒక కార్వింగ్ చూస్తే మీకు ఫ్రంట్ చూపించాను, ఇప్పుడు బ్యాక్ సైడ్ కూడా చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, అమ్మవారి యొక్క కేశాలు, అలాగే స్వామివారి యొక్క జటాజుటాలు, అలాగే అమ్మవారి యొక్క స్వామి అమ్మవారి యొక్క మూలాధార పీఠాలు, ఇవన్నీ కూడా మీకు ఎంత క్లియర్ డీటెయిలింగ్తో ఉన్నాయో అంటే మనకి ఆ డిఫరెన్స్ అనేది తెలియటానికి. అలాగే పీఠం ఒక డిజైనింగ్, అంటే వాళ్ళు కూర్చున్న పీఠం కానీ, అలాగే స్వామివారి ఒక వస్త్రాలంకరణ, అమ్మవారి యొక్క వస్త్రాలంకరణ, అలాగే అమ్మవారి యొక్క కిరీటము, అమ్మవారి యొక్క కర్ణకుండలాలు, స్వామివారి యొక్క మెడలో ఉన్న వాసుకి, ప్రతిదీ కూడా చాలా చాలా యూనిక్గా ఉంటుంది అనమాట. ఇలాంటి విగ్రహం అనేది మనం మ్యాక్సిమం ఏదైనా ఫేస్బుక్లో కానీ ఇన్స్టాగ్రామ్ వాల్ పేపర్స్లో చూస్తూ ఉంటాం, లేదంటే ఏదైనా స్పెషల్గా ఫోటో ఆల్బమ్స్లో చూస్తూ ఉంటాం అనమాట. సో ఇలాంటి కలెక్షన్ అనేది చాలా రేర్గా దొరుకుతుంది కాబట్టి సో ఇది వచ్చేటప్పటికి మనకి 7 ఇంచెస్లో వస్తుంది అనమాట. సో ఇది ఎల్లో యాంటిక్ ఫినిషింగ్తో వస్తుంది, షైనీ లుక్తో. ఇదొక కలెక్షన్. ఇప్పుడు మీకు చూపిస్తున్న స్టాట్యూ వచ్చేటప్పటికి మనకి ఒక సిపాయి బాలుడు అనమాట. అంటే ఒక సిపాయి బాయ్, ఒక English boy, like Dutch boy అనమాట. ఆ క్యాప్ స్టైల్ చూస్తే మీకు తెలుస్తుంది డచ్ బాయ్. సో ఆ క్యాప్ తర్వాత ఒక తను ఒక వేసుకున్న నిక్కర్ కానీ, తర్వాత సిపాయి డ్రెస్ కానీ, ఇవన్నీ కూడా మనకు తెలుస్తుంది కదా. ఒక ఆయన బొడ్లో పెట్టుకున్న కత్తి, ఆ నైఫ్ అనమాట, కత్తి ఒకటి. తర్వాత సన్నాయి ఊదుతూ ఒక డ్రిల్ చేస్తున్నట్టు ఉండే ఒక సిపాయి, ఒక ఇంగ్లీష్ బాయ్ అనమాట. సో చాలా చాలా బాగుంటుంది. కింద మనకి ఈ స్టాట్యూస్ ఏంటంటే ఒకప్పుడు ఓల్డ్ ఎప్పుడో పురాతకాల స్టాట్యూస్ అనమాట. ఇలాంటివనేది మనకి చాలా చాలా యూనిక్గా దొరుకుతూ ఉంటాయి కొన్ని కొన్ని యాంటిక్ స్టోర్స్. అలాగే కొంతమంది అబ్రాడ్ అలా వెళ్ళినప్పుడు ఇలాంటి స్టాట్యూస్ అనేది కలెక్ట్ చేస్తూ ఉంటారు. ఎక్కువ యూనిక్గా ఉండాలి, హోమ్ డెకరేషన్కి చాలా బాగుండాలని చెప్పి. సో ఇక్కడ చూస్తే మీకు తెలుస్తుంది కింద పీఠము, అలాగే పీఠం పైన బాయ్, ఆ బాయ్ మీకు ఇక్కడ ఏజ్ కూడా మీరు చూడొచ్చు, ఒక 12 to 13 years boy అనే తను ఈ యొక్క క్యారెక్టర్ అంటే ఏదైతే స్కూల్లో కొంతమందికి యాన్యువల్ డే ఫంక్షన్స్ అప్పుడు ఇలాంటి క్యారెక్టర్స్ వేస్తూ ఉంటారు కదా, సో అలాంటి క్యారెక్టర్ వేసినట్టు మనకి ఇక్కడ క్లియర్గా తెలుస్తుంది అనమాట. అలాగే తను ముడతలు పడిన షర్టు, అలాగే టై, కాలర్, ఇవన్నీ కూడా చాలా చాలా యూనిక్గా ఉంటుంది. సో ఓల్డ్ యాంటిక్ పీస్ లాగా వస్తుంది మీకు. చక్కగా హోమ్ డెకరేషన్కి బాగుంటుంది, అలాగే ప్రత్యేకంగా ఎవరికైనా గిఫ్టింగ్కి ఇవ్వాలనుకున్నా బాగుంటుంది. సో ఇలాంటివి మనకి ఇంట్లో ఇలాంటి స్టాట్యూస్ అనేది ఎక్స్పోజ్ అవ్వటం వల్ల చాలా మందికి ఏంటంటే ఇలాంటి కలెక్షన్స్ చాలా అరుదుగా కనిపిస్తూ ఉంటాయి కాబట్టి ఎవరు ఇంప్రెస్ అవుతారని మనం పెడతాం కాదు, కానీ చూసిన వాళ్ళకి మాత్రం కొత్తగా మంచి ఇంప్రెషన్ అయితే వస్తుంది. మన టేస్ట్ మీద కూడా వాళ్ళకి మంచి ఇంప్రెషన్ వస్తుంది. సో అంత చాలా బాగుంటాయి అనమాట. హైట్ వచ్చేటప్పటికి మీకు ఒక 14 ఇంచెస్ హైట్ వస్తుంది అనమాట. ఫుల్ సాలిడ్ లుక్తో వస్తుంది. చూడండి, ఇదంతా కూడా సాలిడ్ లుక్తో వస్తుంది. సో ఇదొక కలెక్షన్. మీకు చూపిస్తున్న కలెక్షన్ వచ్చేటప్పటికి మన బాల్యాన్ని గుర్తు చేసే బెండ్ అండ్ జంప్ గేమ్ అన్నమాట. యాక్చువల్గా ఇక్కడ చూస్తే ఒక చిన్న పిల్ల, రెండు జల్ల వేసుకున్న ఒక చిన్న పాప. ఇక్కడ చూస్తే ఒక బుడ్డోడు ఉన్నాడు. సో అలా తిని బెండ్ అయి ఉంటే ఆ పాప జంప్ అవుతుంది. ఇవన్నీ ఏంటంటే మన చిన్నప్పుడు మన స్కూల్లో ఆడించే ఆటలు. యాక్చువల్గా ఇప్పుడు ఆ గేమ్స్ అయితే చాలా వరకు ఇప్పుడు ఎవరు ఆడించట్లేదు. ఇప్పుడు చాలా గేమ్స్ అనేది కూడా ఇప్పుడు మోడర్న్గా అయిపోయినాయి. ప్లస్ అది కాక ఇప్పుడు గేమ్స్ అంతా ఫిజికల్ గేమ్స్ కన్నా అంతా మెంటల్ గేమ్స్, ఫోన్లో ఆడే గేమ్స్ ఎక్కువైపోతున్నాయి. సో ఇలాంటి ఆర్ట్స్ అనేవి మన ఇంట్లో డిస్ప్లే చేస్తే యాక్చువల్గా పిల్లలకు కూడా మనం ఇప్పుడు మన పిల్లలకి ఇదివరకు మేము చిన్నప్పుడు ఇలాంటి ఆడేవాళ్ళం. ఇలా వంగుళ్ళు దూకుళ్ళు అంటారు. యాక్చువల్గా టు ఫ్రాంక్ మన స్లాంగ్ అలాగే వస్తుంది. సో ఇలాంటివి అనేది చాలా రేర్గా దొరుకుతాయి అన్నమాట. ఇలాంటి కలెక్షన్స్ కూడా ఇంతకుముందు చూపించిన సిపాయి సిపాయి అంటే ఇంగ్లీష్ బాయ్ కానీ, లేదంటే ఇలాంటి bend and jump game toys కానీ, ఇవన్నీ కూడా చాలా యూనిక్గా దొరికే స్టాట్యూస్ అనమాట. సో చక్కగా ఇలాంటివి మన ఇంట్లో పెడతాం వల్ల మన ఇంటికి ఎవరైనా వచ్చినా, మన పిల్లలు అంటే చిన్నపిల్లలు ఎవరైనా వచ్చినా కూడా చాలా అట్రాక్ట్ అవుతారు. చిన్న పాప జల్ల పట్టుకోవడం, సో ఇవన్నీ కూడా బాగా అట్రాక్ట్ అవుతారు. అలాగే వాళ్ళకి నాకు తెలిసి ఈ గేమ్స్ కొన్ని మందికి చాలా వరకు తెలియవు. ఈ గేమ్ ఏంటన్నా కూడా మనం వీళ్ళకి చెప్పొచ్చు, చిన్నప్పుడు ఇలా ఉండేవి, ఇలాంటి గేమ్స్ మేము ఆడేవాళ్ళం అని చెప్పడానికి కూడా బాగుంటుంది. సో ఇక్కడ చూడండి, ఆ పాప ఎంత జాగ్రత్తగా ఎంత అంటే బ్యాలెన్స్ చేసుకుని ఎలా దూకుతుందో మనకి ఇక్కడ పొజిషన్, ఆ స్టిల్ అనేది తెలుస్తుంది. అలాగే ఆ పాపకి షూస్ కానీ, ఆ తర్వాత చక్కగా నీట్గా స్కూల్ పిల్లలకి రెండు జడలు వేస్తారు కదా కంపల్సరీ అని చెప్పి, అది కానీ ఎంత న్యాచురల్గా ఉన్నాయంటే అంత న్యాచురల్గా ఉన్నాయి. సో ఇది వచ్చేటప్పుడు కూడా మనకి 16 ఇంచెస్ వస్తుందన్నమాట. చక్కగా మనం ఇంట్లో హోమ్ డెకరేషన్కి పెట్టుకోవచ్చు. హోమ్ డెకరేషన్కి, లేదంటే ఏదైనా షోరూమ్స్లో, లేదంటే ఏదైనా హోటల్స్లో, లేదంటే ఏదైనా ఫన్ జోన్ గేమింగ్ జోన్ సెంటర్స్లో, ఫన్ జోన్ సెంటర్స్ ఉన్నాయి కదా మాల్స్లో, వాటిలో డిస్ప్లే చేయొచ్చు. అలాగే చిన్నప్పుడు జ్ఞాపకాలు గుర్తుగా ఎవరికైనా మన ఫ్రెండ్స్కి కూడా ఇవ్వటానికి చాలా చాలా బాగుంటుంది అనమాట. సో ఇదొక కలెక్షన్. నేను చూపిస్తున్న కలెక్షన్ వచ్చేటప్పటికి రామ్ దర్బార్. యాక్చువల్గా మనకి రామ్ పరివార్ అంటే మనకి రామ్ పరివార్కి రామ్ దర్బార్కి చాలా తేడా ఉంది. రామ్ పరివార్లో వచ్చేటప్పటికి మనకి రాముడు, లక్ష్మణుడు, సీత, ఆంజనేయ స్వామి వస్తున్నారు. కానీ ఇక్కడ దర్బార్ అంటే ఆయన వనవాసం అయిపోయిన తర్వాత ఆయనకి పట్టాభిషేకం అయిందని దర్బార్ అని పిలుస్తారు. అంటే దర్బార్లో కొలువైన విగ్రహం అనమాట. ఇక్కడ చూస్తే మీకు రాముడు, లక్ష్మణుడు, సీత, ఆంజనేయ స్వామి, భరతుడు, శత్రుఘ్నుడు పూర్తిగా అన్నదమ్ములు అందరూ కలిసి ఉంటారు. అయితే దీని ఒక ప్యాటర్న్ వచ్చేటప్పటికి మీకు ప్రత్యేకంగా పైన ఏనుగులు అటు ఇటు ఆపోజిట్లో దంతాలు ఎత్తి ఢీంకరిస్తున్నట్టు ఉంటాయి. యాక్చువల్గా ఆర్ట్ అనేది మీకు తెలుస్తుంది, బట్ అది ఎటువైపు ఉందో చూడండి, ఎంత కన్ఫ్యూజన్గా ఉన్నాయి. యాక్చువల్గా మనకి కొన్ని ఆర్ట్స్ అనేది డిఫరెంట్గా మనకు అర్థం కావు. వాటిని మనం చాలా పర్టికులర్గా ఎక్కువ తీక్షణ గమనిస్తే తప్ప వాటి యొక్క ఆర్ట్స్ తెలియవు అనమాట. సో ఆ పొజిషన్లో ఉన్నాయి. వాటి రెండింటి మధ్యలో కీర్తిముఖుడు ఉన్నాడు. సో చాలా బాగుంటుంది. అలాగే ఇక్కడ వచ్చేటప్పటికి చుట్టూర్తా కూడా మకర తోరణం. మకర తోరణానికి కూడా చాలా చాలా మంచి డిజైన్స్ అన్నమాట. ఎలా ఉన్నాయంటే శంకు పూలు లాగా డిజైన్స్ లాగా ఉన్నాయి, శంకు పూలు డిజైన్స్ లాగా ఉన్నాయి. అలాగే ఇంకా పైన సూర్య భగవానుడు. యాక్చువల్గా ఈ సూర్య భగవానుడు ఎక్కడైనా మకర తోరణానికి అటాచ్ కాకుండా ఇక్కడ రాముడు సీత అమ్మవారి విగ్రహాలకి వాళ్ళిద్దరికి వెనకాల ఒక తోరణం వచ్చి ఆ తోరణానికి సూర్య భగవానుడు అటాచ్డ్గా వచ్చాడనమాట. సో అలాగే ఇక్కడ సీతాదేవి రాములు వారు చక్కగా కూర్చుని అభయముద్రలో ఇద్దరు చక్కగా ఉంటారు. అలాగే ఒక పక్కన భరతుడు, ఒక పక్కన శత్రుఘ్నుడు చక్కగా నమస్కార భంగిమలో ఉంటే, అది సారీ లక్ష్మణుడు అక్కడ. తర్వాత భరతుడు వచ్చేటప్పటికి ఇక్కడ ఆంజనేయ స్వామికి ఎదురుగుండా భరతుడు ఉన్నాడు అనమాట. సో ఇక్కడ ఆంజనేయ స్వామి కూడా చూడండి, మీకు క్లియర్గా తెలుస్తుంది. సో చాలా చాలా యూనిక్గా ఉంటాయి. ఈ విగ్రహంలో స్పెషల్ ఏంటంటే స్వామివారి కళ్ళు కానీ అమ్మవారి కళ్ళు నేత్రాలు కానీ చాలా చాలా పెద్దవి. అలాగే పాదుకులు, హస్తాలు, ప్రతి అంగాంగ వివరణ కూడా చాలా చాలా క్లియర్గా డీటెయిలింగ్గా వస్తున్న విగ్రహాలు అనమాట. అయితే ఇది వచ్చేటప్పటికి మనకి 1.5 ఫీట్లో వస్తుంది, ఒక 12.5 kg దాకా వస్తుంది అనమాట. హై ప్రీమియం క్వాలిటీతో వస్తుంది. ఇది ఒక కలెక్షన్. ఈ రోజు నేను మీకు చూపించిన కలెక్షన్స్ అన్ని నచ్చినాయి అనుకుంటున్నాను. మీకేం నచ్చితే వాటి స్క్రీన్ షాట్స్ అనేది తీసి పంపించండి. ఉంటానండి. Manikumar, Kumbakonam copper and brass shop, Bandar road, 1 town, Vijayawada.